మాట్లాడరా ముందు కనుక్కుంటాడు పని కనుక్కొని ఆయన కనుక్కొని ఇద్దరు నేను వస్తాం లేదు కనుక్కుంటాం. ఏం బాయ్
అనుకుంటే ఇద్దరైతే వస్తాం,
అదో వినపడుతున్నదే మాటలా?
చెప్తున్నాం కదా, ఇద్దరైతే వస్తాం.
నల్ల నల్లమల అడవి అంట.
ఏడైనా ఉండం, ఇద్దరుంటే తోడుకుంటాం. ఒక్కళ్ళు ఉంటే ఉండం,
ఏం చేయాలి నల్లమల అడవిలా? ఓహో చెక్కింగ్.
తిరుగుతూ ఉండాలిలే అటు ఇటు.
భలేవుడు నువ్వా? ఇప్పుడు చెప్పే చూడు, జంతువులు అంట నల్లమడ అడవులు ఉంటే వస్తాయి కదా, ఆ జంతువులకి మాంసం వేయాలంట.
నేను అవి తరమాలా అబ్బా, మా మమ్మల్ని మాసం అనుకుని తింటే
ఆహా చెప్పే చూడు, మాంసం వేయాలంట.
వద్దులే నాన్న.
బోన్లో ఉంటాయా మామూలుగా? ఎట్ట మేము మాంసం అయిపోవాలట? బోన్లో ఉండవంట, అవి మామూలుగా వస్తూ ఉంటాయి కదా. మనం ఒక వ్యాన్ ఇస్తారంట, ఆ వ్యాన్ ఓపెన్ డోర్ ఉంటుందంట, ఓపెన్గా ఉంటుందంట, వ్యాన్కి ఏమి కమ్మిలు గిమ్మిలు ఉండవంట. దానిలోంచి వేస్తా పోవాలంట మాంసం
అది ఆకలి సాగుపోతే నువ్వు ఎగ్గిరి తింటే
అంతే. అమ్మో అవి వద్దురా నాయన, అలాంటివి వద్దు.
వద్దులేనా.
నువ్వు ఏ చూస్తే ఇలాంటి పని నా పోస్ట్ మార్టం పనులు, జంతువులకు మాంసం వేసే పనులు.
ఏమైనా బోన్లు ఉంటే మనకి
బోన్లు మాకుంటే దానికి లేకపోయినా ఆ బోన్లోంచి వేస్తాం తింటాయి. బోన్లు ఏమి ఉండవు జంతువులకు పోయి మేము డైరెక్ట్గా వేసినామంటే మేము ఇంకా ఇంకా అంతే, దాని తినపోయి మామూలు తింటాయి. ఒకసారి మనిషి మాంసం ఎట్టున్నాయి చూడాలనేసి అడిగినా అది పక్కనే ఉన్నాడు, వినపడలే నీకు వాయిసా? ఏం బాయ్ పో పోతారంట ఉదయం ఒకరు సాయంత్రం ఒకరంట.
బే బే ఏం పోను.
జంతువులు మాంసం వేసేయాలా, అవి ఏదన్నా లెట్రిన్ గిట్రిన్ కూర్చుంటే మళ్ళీ పోయి క్లీన్ చేసేయాలి ఆడ.
సరే క్లీన్ చేస్తాం, నేను రానులే బాబు. బ ఇక్కడ ఉండి బఠానీలు అమ్ముకున్న డబ్బులు ఉంటాయి.
అదే అదే, లేదంటే ఆ పని ఉన్నదని చెప్పే చూడు. ఏదే సరైనడు నువ్వు, అది చూడలేకపోతే బాగుంటుంది ఆ పని. హైవేలా హైవేలో నడుచుకొని పోతా ఈ కిలోమీటర్లు చెక్ చేసేదంట, చేస్తా రోజుకి ఇరవై కిలోమీటర్లు చెక్ చేయాలంట నడుచుకొని.
అది వదిలే ఏమన్నా వచ్చినా కూడా సవాలా మనకి. నాకు అసలు నేను రానులే,
ఏడన్నా యాక్సిడెంట్ అయినా కాపలా ఉండాల ఉండాలంట.
వద్దులే. కాపలా కాదు, ఏమన్నా జంతువులు గింత దిగి తినా కూడా ఖాళీ. ఒక ఒక్కడున్నాడు అట్లాంటి పనులు మన దానికి.
అవన్నీ వద్దు, నువ్వు చెప్పే చూడు సెక్యూరిటీ గార్డ్ అనేసి అపార్ట్మెంట్లో, అది చూడు వస్తాడు. ఏమయ్యా ఇద్దరా?
ఇద్దరే.
సరే, నేను కూడా రెడీ. భోజనం కూడా ఆడే కదా.
అంతా ఆడే.
ఇంకేమైతే ఇరవై ఐదు వేలు ఈజీగా వస్తాను రా నాయన. ఆయన వస్తాడు, నేను వస్తాం, ఇద్దరం. నైట్కి ఇద్దరు, పగలిద్దరు కదా. అబ్బా, ఢిల్లీ లెవెల్లో చేసుకోవచ్చు. సరే మాట్లాడి ఫోన్ చేయి, దీన్ని కన్ఫర్మ్ చేసి. నేను ఈ డ్రైవింగ్ గీవింగ్ ఆపేస్తాను ఇంకా తలకాయ నొప్పి. అదంటే నెలకు వస్తుంది ఇరవై ఐదు వేలు ఉడ్డగా, రోజు ఖర్చులకు వంద రెండు వందలు ఎవరో ఒకరు ఇస్తుంటారు ఆడ.
ఇస్తారు.
భోజనాలు గడిచిపోతాయి. ఇంకా నెల చేతి ఏం చేస్తాం, తీసుకొచ్చేస్తాం. మూడు వందలు నాలుగు వందలు ఇస్తారు రోజుకి, చాలదా? నాలుగు వందలు ఇస్తే
ఖర్చులకి ఖర్చులు సెలవా భోజనం.
సరే. అదే మాట్లాడి. ఈ జంతువులు, పులులు, ఫారెస్టులు ఇవన్నీ వద్దు నాయన, హైవేలో నడుచుకొని పోయేది. సరే కనుక్కో, కన్ఫామ్గా వస్తాడు. వస్తావా బాయ్? ఇదైతే ఓకే. పోస్ట్ మార్టం పనులు ఒక్కడిగా కాపలా ఉండాలా శవానికి, ఇవన్నీ వద్దు. సరే సరే అయితే సరే ఉంటా. చూడు చూడు, నాకు కూడా చూడు, ఇబ్బంది కూడా కొంచెం.